అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఎడ్లబండ్ల పోటీలు హోరాహోరీగా సాగాయి. ఈ పోటీలకు రాష్ట్రం నలుమూలల నుంచి 50 ఎడ్ల జతలు వచ్చాయి. వీటికి సీనియర్స్, జూనియర్స్ విభాగాల్లో పరుగు పోటీలు నిర్వహించారు. శ్రీ నేరేలమ్మ వారి జాతర తీర్థ మహోత్సవం సందర్భంగా ఈ పోటీలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరుపుల సత్యప్రభ ఈ పోటీలను ప్రారంభించారు. సీనియర్ విభాగంలో ప్రథమ స్థానం కోర వీరవెంకట సత్యవేణి 12,000 రూపాయలు, ద్వితీయ స్థానంలో మదనవీత శ్రీ మణికంఠ 10,000 రూపాయలు, తృతీయ స్థానంలో కొంచెం మనోజ్ 8,000 రూపాయలు, జూనియర్స్ విభాగంలో ప్రథమ స్థానం గడ్డం అప్పారావు 10,000 రూపాయలు, ద్వితీయ స్థానం బడా మాను 8,000 రూపాయలు, తృతీయ స్థానం బండారు శ్రీను 6,000 రూపాయలు ఎడ్లు నిలిచాయి. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు పరువుల తమ్మయ్య బాబు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, జ్యోతుల పెద్దబాబు, నూతి బూరయ్య, సూతి ప్రభాకర్, చంద్రవోలు రాజా, పసల సూరిబాబు, చందవోలు సాయి, కోరుకొండ శ్రీరామకృష్ణ, తోట నాగేంద్ర, గోపి సాయి తదితరులు పాల్గొన్నారు.
వెంకట సత్యవేణి గుమ్ములేరు వారు వచ్చి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఏమని ఫోన్ వచ్చింది ఇందులోని. దీని బహుమతి ప్రదాత బాబు గారు. ఓకే. మాడం పెంటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మాడం
జనం మాయం కాదు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తిరుమల గ్రామంలో నేరేలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఎడ్ల పందానికి చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కూటమి నాయకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక ముందు ఉన్న ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒకటి ఎడ్ల పందాలు.
సంబంధించి ఈరోజు ఈ సంస్కృతిని కాపాడాలి, సాంప్రదాయాన్ని ఇంకా మనలో ఉండాలి అని చెప్పి రాబోయే తరానికి తెలియాలి అని ఏర్పాటు చేసిన ఈ ఎడ్ల పందాల కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు పెద్దలందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత విజయవంతమై ఊరంతా కూడా కలిసికట్టుగా చేసి ఇంత విజయవంతం చేసి ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా క్రమశిక్షణగా గౌరవంగా పంపించి ఎంతో వాళ్ళకి ఆహ్లాదకరమైన వాతావరణంలో వారు సంతోషంగా ఎడ్ల పందాలు చూడటం జరిగినందుకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ విజేతలుగా ఎన్నికైన వారందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని రాబోయే తరానికి తెలియడానికి రాబోయే కాలంలో కూడా మరిన్ని చేయాలని మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీన్ని మీరందరూ సపోర్ట్ చేసుకుంటూ ప్రతి చోట ఎక్కడ జరిగినా మన సంస్కృతి సాంప్రదాయ ప్రకారం, హిందూ సాంప్రదాయ ప్రకారం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలను మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.